అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మనం డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 19వ భాగాన్ని వినేద్దామండి. ఉదయం లేచి వంటింట్లోకి వెళ్ళి కాఫీ కలుపుకుంటుంటే, జయంతి, నిండింట్లో అలా పస్తులు పడుకోవద్దు. మీరిద్దరూ మాటా మాటా అనుకున్నారు సరే, తిండి మానేయడం ఎందుకు? అయినా పెద్దదానిగా ఓ మాట చెప్తున్నాను. మగాడితో ప్రతిదానికి నేనంటే నేనని ఎదిరిస్తే బావుండదు. మీరిద్దరూ కలిసి కాపురం చేయాల్సిన వారు. మొదట్లోనే ఇలా కొట్టుకుంటే తర్వాత ఎలాగా? కాస్త సర్దుకోవాలి అంది మీనాక్షమ్మ. ఆ మాట మీ అబ్బాయికి చెప్పండి. ప్రతిదానికి నన్ను ఆజ్ఞాపించినట్టంటే నేను పడేదాన్ని కాదు. ఏదైనా చెప్పాలంటే మంచిగా చెప్పాలి. మొగుణ్ణి కాదా అంటాడు. పడుండు అంటే పడ్డానికి మీ కాలం నాటిదాన్ని కాదు. ఆవిడ మాట పూర్తి కాకుండానే గయ్యమంది. అసలే ఆకలితో తిక్కగా ఉన్న జయంతి. ఏమోనమ్మా, పెద్దదాన్ని ఇంట్లో ఉన్నాను కనుక చెప్పాను, ఆనక మీ ఇష్టం ఆవిడ ముభావంగా అంది. జయంతి విసురుగా గ్లాస్ పట్టుకుని వెళ్ళిపోయింది. రోజు కంటే ముందుగా తయారై టిఫిన్ కూడా తినకుండా ఆఫీస్కి వెళ్ళిపోయింది. రాత్రి భోజనం చేయలేదు. ఈ పూట ఏమీ తినకుండా వెళ్ళిపోయింది. ఏమిట్రా నాయనా ఈ గొడవలు? పట్టుమని నెల్లాళ్ళు అవలేదు పెళ్ళయ్యి, అప్పుడే ఈ దెబ్బలాట్లేమిట్రా? మీనాక్షమ్మ వ్యాకుల పడింది. శేషగిరి కూడా జయంతి ఇంత మొండిగా తిండి తినకుండా పంతం పడుతుందని ఊహించలేదు. ఈ జయంతిని ఎలా ట్యాకిల్ చేయాలా అన్న ఆలోచన పట్టుకుంది అతనికి. తను తగ్గిపోయి బతిమిలాడితే మరీ మాట లెక్క చేయదేమోనన్న భయం ఓవైపు అతన్ని ఆలోచనలో పడేశాయి. చూడు శేషు, ఈ అమ్మాయి కాస్త మొండితనం, కోపం, అహంకారం అన్నీ ఎక్కువలాగానే కనిపిస్తున్నాయి. ఎవరినీ లెక్క చేసే రకంలా లేదు. కాస్త మంచిగా చెప్తే వింటుందేమో గాని అథారిటీ చేస్తే వినే రకంలా లేదు. తనకొచ్చిన ఆలోచనే తల్లి కూడా అనడంతో, సరేలే, ఎన్నాళ్ళు భోజనం మానేస్తుంది చూద్దాం ఆ పంతం ఎన్నాళ్ళు. తల్లి ముందు తను తగ్గిపోయినట్టు కనబడ్డానికి ఇష్టపడక బింకంగా అన్నాడు. జయంతి పంతంగా ఏం తినకుండా ఆఫీస్కి వెళ్ళింది గాని ఆకలికి నకనకలాడింది. రెండుసార్లు టీలు తెప్పించుకొని తాగింది. పని మీద మనసు లగ్నం చేయలేకపోయింది. టిఫిన్ డబ్బా కూడా తెచ్చుకోలేదు. సాయంత్రం దాకా ఉంటే ప్రాణం నిలిచేట్టు లేదనిపించింది. 12:30 అవగానే ఇక కూర్చోలేక విపరీతమైన తలనొప్పి, ఒళ్ళు నొప్పులు, కూర్చోలేకపోతున్నాను. మేనేజర్ని అడిగితే ఈ హాఫ్ డే లీవ్ కాగితం ఇయ్యి అంటూ కొలీక్కి చెప్పి లేచింది. వాడిపోయి నీరసంగా ఉన్న జయంతి మొహం చూసి, ఆ చెప్తాలే, వెళ్ళు, ఏదైనా టాబ్లెట్ వేసుకొని పడుకో అంది సానుభూతిగా. జయంతి ఆటో ఎక్కి ఇంటికి వెళ్ళింది. తలుపు తీసిన పద్మావతి జయంతిని ఆశ్చర్యంగా చూసింది. అమ్మా, నాకు అన్నం పెడతావా? అన్నం ఉందా? సరిపోతుందా?
తల్లి తింటూ సగంలో లేచొచ్చి తలుపు తీయడం చూసి లోపలికి నడుస్తూ అంది. దమయంతి, పద్మావతి అప్పుడు భోజనాలు చేస్తున్నారు. జయంతి అలా అడగ్గానే ఆవిడ కాస్త అనుమానంగా చూసి, ఆ రా, చేయి కడుక్కురా, అన్నం ఉందిలే, అదే సరిపోతుంది, కూర కాస్త తక్కువ ఉంది, పర్వాలేదు, మిగతావన్నీ ఉన్నాయి. పోనీ ఇలా భోజనానికి వస్తానని ఓ ఫోన్ చేయొచ్చుగా ఆఫీసు నుంచి అంటూ ఆవిడ లోపలికి వెళ్ళి ఇంకో కంచం పట్టుకొచ్చి టేబుల్ మీద పెట్టి వడ్డించింది. జయంతి బాత్రూంలోకి వెళ్ళి మొహం కడుక్కొచ్చి అన్నం ముందు కూర్చుంది. ఆకలిగా ఆరాటంగా తింటున్న కూతుర్ని వాడిపోయిన జయంతి మొహం చూసి దమయంతి, పద్మావతి మొహాలు చూసుకున్నారు. ఏమిటి పొద్దుటేం టిఫిన్ తినలేదా? ఆఫీసు నుంచి ఇటే వచ్చావా? మధ్యాహ్నం లేదా అంది పద్మావతి. తినలేదన్నట్లు తలాడించింది. చిరాగ్గా ఉంటే మధ్యాహ్నం లీవ్ పెట్టేశాను. ఏ ఒంట్లో బాగలేదా? దమయంతి ఆరాగా అడిగింది. తన మంచి చెడ్డలు చూస్తూ అభిమానంగా అడిగిన తల్లి చెల్లి మాటలకి ఎమోషనల్గా ఫీల్ అయ్యి ఆమె కంట నీరు చిమ్మింది. పద్మావతి తెల్లబోయి, ఏమైందే? ఏమిటి ఇంట్లో ఏమన్నా దెబ్బలాడావా? అందుకే భోంచేయలేదా? ఆరాటంగా అడిగింది. ఏమిటక్కయ్యా, ఏం జరిగింది? శేషగిరి నువ్వు మాట మాట అనుకున్నారా? అది సరే, ముందు నువ్వు అన్నం తిను, తర్వాత మాట్లాడదాంలే అంది. జయంతి కళ్ళనీళ్లు తుడుచుకొని గబగబా అన్నం తింది. అంతా లేచి పడగ్గదిలోకి వెళ్ళాక, ఏం జరిగిందే ఇప్పుడు చెప్పు, ఏదన్నా మాట మాట అనుకున్నారా మీ ఇద్దరూ? పద్మావతి ఆరాటంగా అడిగింది. జయంతి గుటక మింగింది. కాస్త కడుపు చల్లబడ్డాక ఆవేశము చల్లబడి ఏమని మొదలు పెట్టాలో, ఎలా కంప్లైంట్ చేయాలా అని కాస్త తడబడింది. అమ్మా, శేషగిరి అంత డబ్బు మనిషిని ఎక్కడా చూడలేదు నేను. అతనికి కావలసింది జీతం తెచ్చే పెళ్ళాం తప్ప భార్య కాదు. ఎప్పుడు చూసినా డబ్బు కోసం ఏడుపు. ఏం జరిగిందో సరిగ్గా చెప్పు, ఏమన్నాడు అతను? నిన్న ఫస్ట్ తారీఖు కదా, జీతం తెచ్చి తన చేతికి ఇవ్వాలట. నేనెప్పుడూ బ్యాంకులో జమ చేశాక ఎంత కావలిస్తే అంత డ్రా చేస్తాను కనుక జీతం తీసుకెళ్ళలేదు. దానికి పెద్ద రాద్ధాంతం చేశాడు. అలా కుదరదు, జీతం తెచ్చి తనకిస్తే తను ప్లాన్ చేస్తాట. నా సంపాదన అతను ప్లాన్ చేయడం ఎందుకు? పోనీ ఎంత కావాలో దేనికి కావాలో చెప్పు ఇస్తానంటే ప్రతీ నెల నీ ముందు నేను చెయ్యి చాచాలా? నీ డబ్బు నా డబ్బు ఏమిటి? అది ఆ సంసారంది. ఉద్యోగం చేసే భార్యని అందుకనే చేసుకున్నాను అంటూ గోల చేశాడు. అతను అలా మాట్లాడేసరికి నాకు పంతం వచ్చింది. బాగానే ఉంది, నెల్లాళ్ళు అవలేదు పెళ్ళయ్యి, అప్పుడే తగవులు మొదలా? నువ్వు డి అంటే డి అంటావు. పోనీ ఆ జీతం అతనికి ఇస్తే అతనే చూసుకుంటాడు. అతనేం తగలేసే రకం కాదు. ఓ సిగరెట్టు, డ్రింకులు అలాంటి అలవాట్లు కూడా లేవుగా. జాగ్రత్తగా చూసి ఖర్చు పెట్టే రకం. అతనేం దుబారా చెయ్యడుగా.
పద్మావతి రాజీ ధోరణిలో చెప్పింది. అయితే నా సంపాదనంతా అతని చేతిలో పెట్టేసి అతని ముందు నే చేయి చాచాలా ప్రతిదానికి? పౌరుషంగా అంది. ప్రతీ నెలా ఖర్చులకి నువ్వు 500 1000 ఉంచుకుని మిగతాది ఇచ్చేయి అక్కయ్యా. అలా అయితే గొడవ ఉండదుగా. నీకు తెలియద్దమ్ము, 500 ఎందుకు, ఏం చేస్తావు అంటాడు. 1000 రూపాయల నీ ఖర్చుకి అంటాడు. అతను రూపాయి ఖర్చంటే గిలగిల్లాడతాడు. మొన్న దమ్ముకి 1200 పెట్టి చీర కొన్నానని గింజుకున్నాడు. హనీమూన్ ట్రిప్కి అంతా నా డబ్బే అయినా గిజగిజలాడాడు. అతని చేతిలో ఓసారి డబ్బు పెడితే మరి చచ్చినా నా చేతికి రాదు. బావుందే, ఇలా అయితే ఎలా? అతనికి మరి సంసార బాధ్యతలున్నాయని ముందే చెప్పాడు. ఈ రోజుల్లో మగాళ్ళు ఉద్యోగం చేసే భార్యల్ని ఎందుకు కావాలనుకుంటున్నారు? వాళ్ళ జీతాల కోసమేగా. అలాంటప్పుడు నా జీతం నేను ఇవ్వనంటే ఏ మొగుడు ఊరుకోడు. మొదటి నెల నుంచే ఇలా గొడవ పెడితే కాపురం ఏం సాగుతుంది? ఏదో ఇన్నాళ్ళకి పెళ్ళయిందని సంతోషిస్తుంటే మొదట్లోనే ఇలా గొడవలు పడి రొష్టు పడితే ఎలా? అక్కయ్య, ఈ డబ్బు గొడవలు మన నెత్తిన వేసుకొని టెన్షన్ పడకుండా అంతా వాళ్లే చూసుకుంటే నయమేగా. నీకోసం కొంత డబ్బుంచుకొని అతనికిచ్చే జీతం ఎలాగో ప్రావిడెంట్ ఫండు, LIC, unit ట్రస్టుల్లో దాస్తూనే ఉన్నావుగా. అవన్నీ పోగా మిగిలింది ఇచ్చేయి. నేను ఇవ్వడం లేదు, అంతా మా ఆయనే మేనేజ్ చేస్తున్నారుగా దమయంతి అంది. ఆ, మీ ఆయన శేషగిరిలా ఏం దబాయించడు. ఖర్చులకి మీ ఇద్దరూ ఆలోచించి చేస్తారు. ఇతను నాకేం చెప్పడు. అంటే వాళ్ళ చెల్లి పెళ్ళప్పు, కాబోయే చెల్లి పెళ్లి కోసం దాచడం, తమ్ముడు చదువు అంటూ ఖర్చు పెట్టేస్తూ ఉంటే నేను చూస్తూ ఊరుకోవాలా? బావుందే, పెళ్ళయ్యాక వాళ్ళు నీ వాళ్ళు కారా? నీ భర్త బాధ్యతలు నీవి కావా? అలా ఆలోచిస్తే అతనికి పంతం వస్తుంది మరి. శేషగిరి కాదు, ఏ మొగుడు కూడా నే సంపాదించుకున్నది నాది, నీకేం సంబంధం లేదంటే ఊరుకుంటాడా? అనవసరంగా మనస్పర్ధలు పెంచుకుని కాపురం పాడు చేసుకోకు. మనసులు విరిగిపోతే అతకవు. పోతే ఏమిటి, పోయింది అప్పుడే నాకు, విరక్తిగా అంది జయంతి. నేను ఊహించుకున్న దానికి జరిగేదానికి ఏం పొంతం లేదు. ఈ పెళ్లి చేసుకుని ఒరిగిందేమీ కనబడలేదు నాకు. అయిన దానికి కాని దానికి జగడాలు పెట్టుకోవడం మానేయ్. డబ్బు పెత్తనం అతనికిచ్చేసి ఊరుకో. పోనీ కొన్నాళ్ళు చూడు ఎలా జరుగుతుందో. అంతేకాని ఇలా పంతాలు పట్టకు. అది కాదమ్మా, పోనీ సౌమ్యంగా అడిగితే ఎవరూ కాదనరు. ఏదో అథారిటీ ఉన్నట్లు దబాయిస్తాడు. నెల్లాళ్ల కొత్త భార్యలా అతని తీరుందా? 10 ఏళ్ల బట్టి కాపురం చేస్తున్నట్టు ఓ ముద్దు మురిపం ఏం లేకుండా ప్రవర్తిస్తున్నాడు. మంచిగా అన్నీ వివరించి ఇలా చేద్దామంటూ మాట్లాడకూడదు. పెళ్ళామని ఏదంటే అది చేసేయాలా?
పద్మావతి, దమయంతి మొహాలు చూసుకున్నారు. జయంతి మాట పడే రకం కాదు, ఒకటంటే పదనే రకం. ఆత్మాభిమానం, పౌరుషం ఎక్కువ. జయంతి మైనస్ పాయింట్లన్నీ తెలిసిన వారవడం వల్ల శేషగిరి దురుసుగా మాట్లాడితే ఇది ఒకటికి నాలుగని ఉంటుందని ఊహించారు. కానీ తాము కూడా అలా మందలిస్తే ఇంకా కోపం వస్తుందని వారికి తెలుసు. అది కాదు జయంతి, మగాళ్ళంతా ఒకలా ఉంటారా? అతన్ని మార్చడానికి నీ వంతుగా నీ వైపు నుంచి ఏమన్నా ప్రవర్తించావా? అతనేదో అనేసరికి నీకు కూడా కోపం వచ్చేసి నువ్వు నాలుగంటావు. అలా కాకుండా నువ్వు కొన్నాళ్ళు ఓర్మిగా అతన్ని నీ వైపు తిప్పుకోవడానికి మంచిగా ప్రయత్నించాలి. ఓ మాట అంటే అలిగి నువ్వెంత అంటే పీటముడి మరింత బిగుస్తుంది. పెళ్ళయ్యాక కాస్త తగ్గాలి నీ పౌరుషం పంతం. మంచిగా విషమైనా తాగించొచ్చు అంటారు. ప్రేమగా అభిమానంగా మాట్లాడితే లొంగని మొగుడెవరూ ఉండరక్కయ్యా. అతని పట్ల మనకి ప్రేమ, అభిమానం, గౌరవం ఉన్నట్లు వాళ్ళని నమ్మించగలిగితే ఆ నమ్మకం కొత్తలోనే కలిగించాలి. తర్వాత వాళ్ళు మనకి బందీలవుతారు. నువ్వెంత అంటే నువ్వెంత అని అంటే మగాడాహం దెబ్బతింటుంది. ఏ మనం ఎందుకలా లొంగాలి? వాళ్ళు మనల్ని అలా ప్రేమించి లాలించి చెప్పొచ్చుగా. అంటే అక్కయ్య, తరతరాలుగా భార్య అంటే చెప్పినట్లు వినాలి అన్న భావం, నరనరాల్లో పాకి ఉన్న భావం ఒక్క రోజులో పోతుందా? ఇప్పటికీ భర్తలు చాలా మారారు. కానీ ఇంకా అహంపాలెక్కువే మిగిలింది. ఎవరు ఎవరికి లొంగారన్నది వదిలేసి సామరస్యం సాధించగలగాలి. కాపురం ఆనందంగా సాగాలంటే ఆ ఇల్లు నీదని, అత్తగారంటే నీ వారన్నట్టు నువ్వు భావిస్తున్నట్టు, నీ మొగుణ్ణి నువ్వు ఎంతగానో అభిమానిస్తున్నట్లు నమ్మించగలిగితే తర్వాత నీకెదురుండదు. పంతం, పౌరుషం, చదువుకున్నాను, ఉద్యోగం చేస్తున్నాను, నేను దేనిలో తక్కువ, అలాంటి ఆలోచనలు ప్రాక్టికల్గా నీకేం లాభించకపోగా నష్టమే కలిగిస్తాయి. నీ సంసారం ఆనందంగా సాగాలంటే కొన్నాళ్ళు నువ్వు అణిగి ఉండాలి. అప్పుడు అతన్ని నీ దారికి తెచ్చుకోవడం నీకు సులువవుతుంది. పెడసరం జవాబులతో అతన్ని నువ్వెప్పటికీ గెలుచుకోలేవక్కయ్యా. ఈ పాయింట్ ఒక్కటి గుర్తుపెట్టుకో, తర్వాత నీదే పైచేయి అవుతుంది. దమయంతి చిన్నదైనా తన అనుభవం చెప్పింది అక్కగారికి. ఏమో తల్లి, నీలా మరీ అంత చచ్చు దద్దమ్మలా గంగిరెద్దులా తలాడించడం నాకు చేతకాదు. నన్నెవరైనా ఏదైనా అంటే మాట పడాలంటే నాకు కారం రాసుకున్నట్లుంటుంది. అతని తీరు చూసేసరికి నాకు తెలియకుండానే కోపం వచ్చేస్తుంది. మరదే నీలో ఉన్న లోపం. ఏ దమయంతి అత్తగారున్న ఇంట్లో కాపురం చేయడం లేదు? దాన్నందరూ ఎంత అభిమానించి వదినా వదినా మా కోడలు అంటూ గౌరవిస్తున్నారు. మనం ఏదన్నా పొందాలంటే మనం ముందు ఇస్తేనే దక్కుతుంది. నువ్వు కాస్త సర్దుకోవడం నేర్చుకోకపోతే ఇలాగే ప్రతిదానికి గొడవలు పడతారు ఇంట్లో. అతనేమన్నాడు? డబ్బు అడిగాడు. ఉద్యోగం చేసే భార్య వద్ద డబ్బు ఆశించని మగాడెవరు? అది అతని చేతిలో పెట్టు ఊరుకో, అతనే పడతాడు మిగులు తగులు తిప్పలు. దమయంతి ఇవ్వడం లేదు ఇంట్లో.
పద్మావతి కూతురికి బోధించింది. జయంతి మొహం ముడుచుకొని వింది. మీ అత్తగారు ఏమంటుంది? ఆవిడేం కలిగించుకోదా ఈ గొడవల్లో? పద్మావతి ఆరా తీసింది. ఆవిడ ముంగిలా ఏం మాట్లాడదట్టే. మాట్లాడినా కొడుకునే సమర్థిస్తుంది కానీ నన్ను సమర్థిస్తుందా? అలా మగాడికి మాటా మాటా జవాబు చెప్పి ఎదిరించకూడదు అని నీతులు చెప్పింది. మూతి వంకర తిప్పి హేళనగా అంది. మా అత్తగారు ఇంట్లో ఏం జరిగినా నన్నే వెనకేసుకొస్తుంది తెలుసా? దమయంతి నవ్వుతూ అంది. అసలు గొడవలు రావనుకో, మేమిద్దరం సరదాగా వాదించుకున్నా ఆవిడ నన్నే సపోర్ట్ చేస్తుంది. దాన్ని బట్టి దమయంతి ఎంత చాకచక్యంగా వాళ్ళందరినీ తన వైపు తిప్పుకుందో చూసి నేర్చుకో. జయంతి, ఇన్నాళ్ళు పుట్టింట్లో మాట్లాడినట్టు అత్తింట్లో సాగదు. ఇక్కడ మీ నాన్న నేను దేనికైనా మందలిస్తే అప్పుడు పెద్దగా పట్టించుకోని దానివి ఇప్పుడెందుకు అతనేమన్నా అంటే అంత రెచ్చిపోవడం? ఇక్కడ మేమెలాగో అక్కడ వాళ్ళు అంతే, వారేమన్నా పట్టించుకోకూడదు. కూతురికి అన్ని రకాలుగా బుద్ధి చెప్తూ అంది. మీరంటే వేరు, కన్నారు పెంచారు అనే హక్కుంది మీకు. అదే మీ ఆడపిల్లలతో చిక్కు. 25 ఏళ్ళు ఇక్కడ పెరిగి తల్లి తండ్రి అంటే సహించే మీరు ఇంకో 50 ఏళ్ళు అక్కడ బ్రతకాల్సిన వారు. వారంటే ఎందుకంత పౌరుషం వస్తుంది? కాస్త నిదానంగా ఆలోచించు. ప్రతి ఆడపిల్ల పుట్టింట్లో పెరిగిన టైం కన్నా భర్తతో బ్రతికే జీవితం దాదాపు రెట్టింపు ఉంటుంది. అలాంటప్పుడు ఆ ఇంటి పెద్దగా, నీ బాధ్యత పైన వేసుకున్న భర్తగా అతనికి నీ మీద అధికారం ఉండదా? ఇంతకీ ఒకరి మీద ఒకరికి ఉండాల్సింది అధికారాలు కాదు, ఆప్యాయతలు, అనురాగాలు. ఇద్దరి మనసులు ఒకటైతే మాట ఒకటవుతుంది. దాన్ని గూర్చి ఆలోచించి కాపురం పాడవకుండా చూసుకునే తెలివి నేర్చుకో. పద్మావతి మందలించే ధోరణిలో అంది. ఇంకా అంతకంటే ఎక్కువ అంటే కోపం వచ్చి రావడం మానేస్తుందని అప్పటికాపింది ఆవిడ. పడుకో అక్కయ్య, ఊరికే అనవసరంగా ఆలోచించి మనసు పాడు చేసుకోకు. జయంతి వాడిన మొహం చూసంది దమయంతి. సాయంత్రం 7 గంటల వరకు ఉంది. సాయంత్రం తండ్రొచ్చి ఆయన పలహారం చేస్తుంటే తాను కూడా తిని అప్పుడు ఇంటికి బయలుదేరింది. ఏమిటి జయంతి అలా ఉంది? ఒంట్లో బాగలేదా? మొహం వాడింది? వెంకటేశ్వరరావు ఆరా తీశారు. ఏదో మాటా మాటా అనుకున్నట్లున్నారు. భోంచేయకుండా ఆఫీస్కెళ్ళింది కోపంతో. మధ్యాహ్నం ఇక్కడికొచ్చి తింది అంటూ టూకీగా అంతా చెప్పుకొచ్చింది ఆవిడ. ఆయన నిట్టూర్చారు. నాకు ముందు నుంచి భయమే, ఇది అందరి మధ్య ఇముడుతుందా అని. అతను మరీ ఎంతో సౌమ్యుడైతే తప్ప దీంతో వేగలేడు. ఇదా తను అనుకున్నట్లే చేసే రకం. అన్నింటికీ సర్దుకునే మొగుడైతే తప్ప ఇదిలా గొడవలు పడుతూనే ఉంటుంది. అందరూ మన గోపాలకృష్ణలా ఎలా ఉంటారు?
శేషగిరిలో నాకేం చెడ్డ గుణాలు కనిపించలేదు. డబ్బు మనిషి అంతే. తండ్రి బాధ్యత అతని మీద పడినప్పుడు ఆ మాత్రం డబ్బు జాగ్రత్త ఉండదా? అయినా అన్నీ మనకి ముందే తెలిసేగా, అది ఇష్టపడితేనేగా చేశాం అన్నారాయన. అదే అన్నీ చెప్పాను. మంచిగా ఉంటే మొగుణ్ణి నీ వైపు తిప్పుకోగలవు గాని ఇలా దెబ్బలాడితే పనులు జరగవని ఇద్దరం చెప్పాం. ఏమిటో ముందు నుంచి ఇది కొరకరాని కొయ్యే. ఎవరి పోలికొచ్చిందో అమ్మ తల్లికి, విసుగ్గా అంది పద్మావతి. రాత్రి 7 గంటలకి ఇంటికొచ్చి తిన్నగా తన గదిలోకి వెళ్ళిపోతున్న జయంతిని హాల్లో కూర్చున్న శేషగిరి గాని ఇతరులు గాని పలకరించలేదు. జయంతి ఆ రోజు జీతం తీసుకొస్తుందేమో అన్న ఆశతో ఉన్నాడు శేషగిరి. గదిలోకి వెళ్ళాక ఇస్తుందేమో చూడాలి అనుకున్నాడు. ఇవ్వకపోతే ఏం చేయాలి? ఆమె జీతం ఇవ్వకపోతే ఈవిడ్నెందుకు చేసుకోవడం? జయంతిని ఎలా ట్యాకిల్ చేయాలా అన్న ఆలోచనలో పడ్డాడు. ఆ రాత్రి కూడా జయంతి భోజనానికి వెళ్ళలేదు. ఇంట్లో మధ్యాహ్నం భోజనం, సాయంత్రం టిఫిన్ తిని రావడం వల్ల ఆకలి లేదు. ఆ రోజైనా శేషగిరి భోజనానికి పిలుస్తాడో లేదో చూడాలి అనుకుంది. తను తన ఇంటికి వెళ్ళి తిన్న సంగతి వీళ్ళకి తెలియదు కదా. పస్తున్నావనైనా అతను తగ్గి తనను అనునయిస్తాడా? అత్తగారు వచ్చి పిలుస్తుంది. రేపు డబ్బు తీసుకొచ్చి చూడాలి అతని రియాక్షన్ ఎలా ఉంటుందో. అమ్మ వాళ్ళు కూడా డబ్బు ఇవ్వకపోవడం బాగలేదన్నారు. డబ్బు ఇవ్వకపోతే శేషగిరి ఊరుకోడు ఎలాగో, ఇవ్వక తప్పేలా లేదెలాగో. కానీ తాను అతనికి భయపడి ఇచ్చినట్లు ఉండకూడదు. ఇవాళ కూడా భోజనం మానేసి రేపు డబ్బిచ్చాక తినాలి. డబ్బిచ్చాను కనుక తిండి తింటున్నాను, నా తిండి పోషణకి డబ్బు అడిగారుగా అని పౌరుషంగా ఇచ్చినట్లు ఇవ్వాలి. తను తగ్గిపోయినట్లు అసలు కనబడకూడదు. అందరూ భోజనాలు కూర్చున్నాక శాంతి వచ్చి రెండుసార్లు పిలిచింది. జయంతి వెళ్ళకపోవడంతో మీనాక్షమ్మ విసురుగా లోపలికొచ్చింది. ఏమిటమ్మా నిండింట్లో ఈ పస్తులుండడాలు? భార్యాభర్తలన్నాక మాటా మాటా అనుకుంటే ఇలా రోజుల తరబడి పస్తులుండి సాధించడానికా? బావుంది నీ వరస, పద అన్నానికి, కాస్త గట్టిగానే అంది. నాకొద్దు, మా ఇంట్లో తినొచ్చాను, ఇవాళ ఇంక తినను, జయంతి ముభావంగా అంది. బాగానే ఉంది, ఇంట్లో తిండి పట్టడం లేదని పుట్టింట్లో తినొచ్చావా? వాళ్ళేమనుకుంటారు? మేము నిన్నేదో కష్టపెడుతున్నట్లు అనుకోవాలా వాళ్ళు? తినని అమ్మా, ఎన్నాళ్ళు పస్తులుంటుందో, ఎన్నాళ్ళు పుట్టింటికెళ్ళి తింటుందో తిన్ని. నువ్వింక పిలవకు, వచ్చేయ్, శేషగిరి కోపంగా అన్నాడు. అతను పిలవకపోగా అత్తగారిని వారించడం జయంతి కోపానికి మరింత ఆజ్యం పోసినట్లయింది. ఆ పస్తులుంటానో ఎక్కడ తింటానో మీకెందుకులేండి, కట్టుకున్నది ఎందుకు తినడం లేదో అన్న బాధ లేకపోగా నన్నే అండం.
జయంతి గదిలో నుంచి అరిచింది. శేషగిరి మాట్లాడలేదు. జవాబివ్వకుండా అన్నం తినడంలో పడ్డాడు. ఇంకెవరూ జయంతిని పలకరించలేదు. జయంతికి ఉక్రోషంతో కన్నీళ్ళొచ్చాయి. ఈ పీటముడి బాగా బిగుసుకుంటుంది తనకి తెలియకుండానే అనిపించి కాస్త మనసులో జంకింది. ఇందులో నుంచి బయటపడాలంటే రేపు డబ్బిచ్చాక వాతావరణం ఎలా ఉంటుందో చూడాలి అనుకుంది. ఇంతటితో డి కామేశ్వరి గారు రచించిన మనసున మనసై అనే కథలోని 19వ భాగం పూర్తయిందండి. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. మీ విలువైన అభిప్రాయాలను కమెంట్స్లో తప్పకుండా తెలియచేయండి. హై పాయింట్స్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోవద్దు. 20వ భాగంతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు ఉంటానండి.